అందరూ ఎలా ఉన్నారు? తూ మా అబ్బాయి టబ్లో కూర్చొని స్నానం చేస్తాడు. ఈ బేవత్సింగ్ ఎండ అయితే కాసేస్తుంది. ఇంట్లో ఉండలేక బయటకు వచ్చి కూర్చున్నాను అన్నమాట బాల్కనీలోని. పైన ఫ్యాన్ ఉంది. ఎల్రా ఎదవా, అన్ని చూపించకూడదులేండి. టబ్లో కూర్చున్నాడు, మొత్తం బట్టలన్నీ ఇప్పేసి. ఇంకా మా ఇంటి ముందు చూడండి, చల్లగా ఉంటుంది. ఇదే ఎదవా, పెద్ద జామ చెట్టు అయితే ఉంటుంది ఇంటి ముందుని. బీభత్సమైన జాంపళ్ళు అయితే ఉన్నాయి. తెంపాలి. జాంపళ్ళు అయితే బాగా కాస్తుంది. సాయంత్రం అయితే తెంపుదాం. ఒక 4-5 ఉన్నాయి, పళ్ళు అయిపోయి కిందన పడిపోతున్నాయి. పెద్ద పెద్ద ఈ సైజు ఉంటాయి. ఇంక ఇంటి ముందునండి కూర్చున్నా బాల్కనీలో. పైన ఫ్యాన్ ఉంది. ఇక్కడే చల్లగా ఉంది కొద్దిగా. లోపల అసలు ఉండలేకపోతున్నా, వేడి వేడి. మరి ఎదవా ఏం చేస్తున్నావు? ఛీ, నేను చూపెట్టకూడదు. వాటర్ వాటర్ టబ్బులో కూర్చొని నీళ్ళేసుకొని ఎండకి స్నానం చేస్తున్నాడు. నీళ్ళేసావా? ఓకే ఓకే, నీళ్ళేసి స్నానం చేస్తున్నాడు.